నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
వాటర్ షెడ్ డెవలప్మెంట్ యాక్టివిటీలో భాగంగా గుంటూరు రూరల్ మండలం వెంగళాయపాలెం గ్రామ చెరువును కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు. పరిశీలన అనంతరం 11వ తేదీన నిర్వహించబోయే వాటర్ షెడ్ జాతీయ కార్యక్రమానికి సంబంధించిన సభా ప్రాంగణం ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా పెమ్మసాని మీడియాతో మాట్లాడారు. 1.2 కోట్లు ఖర్చు చేసి ఒక entrance plaza, parking area, open gym, పిల్లల ఆట స్థలం, కమ్యూనిటీ ఏరియా వంటి అన్ని సౌకర్యాలను కల్పించి చుట్టూ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయబోతున్నామన్నారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తో పాటు కేంద్ర రాష్ట్ర మంత్రులు, అధికారులు ఈ కాన్ఫరెన్స్ లో పాల్గొంటారని తెలిపారు.
చౌహాన్ గారు కూడా వస్తారు తెలుసు కదా.
ఎస్ సార్, ఈ రోడ్ సైడ్ వస్తుంది. సో ఇక్కడ ఇదంతా కూడా బ్యూటిఫికేషన్ వస్తుంది సార్. బ్యూటిఫికేషన్, ఇది walking track, beautification, flowers, plants అన్ని వస్తాయి. ఒక సైడ్ అంతా కూడా సార్, ఒక ఎడ్జ్ లో చుట్టూ కోకోనట్ ప్లాంట్స్. సో దీంట్లో వాకింగ్ ట్రాక్ అండ్ ఈ బెంచెస్ అన్ని కూడా చుట్టూ వేస్తాం sir.
1000 rupees sir.
This is existing open well sir, existing.
అంటే మోర్ దాన్ 20 acres ట్యాంక్లే తీసుకోవాలి మనం. ఈ రకమైన డిజైన్ వస్తుంది, చిన్నవి రావు. 20 తర్వాత రివిట్మెంట్ అనేది
ఇప్పుడు
అన్న అటు సైడ్.
ఇదంతా తీసుకో, డ్రోన్ తీసుకో. ఓకే,
ఓకే.
సో శ్రీనివాస్ అవునా చేసిన ఏంటంటే ఆ ట్రాక్ అది బ్యూటిఫుల్గా ఉంది. పిల్లలందరూ వస్తారు. కొద్దిగా పెద్ద పెట్టి అంటే నేనేది కొద్దిగా
300 వచ్చింది.
Okay sir.
Preserve చేసే విధంగా, గ్రౌండ్ వాటర్ లెవెల్ పెంచే విధంగా స్కీమ్ ఉంది. అయితే ఇప్పుడు గుంటూరు ఇటు చుట్టుపక్కల ప్రాంతాల్లో అవసరం లేదు అట్లాంటివి, ఎందుకంటే ఇక్కడ అబండెంట్ వాటర్ ఉంది. ఈ ప్రాంతాల్లో విలేజెస్లో కావాల్సింది ఏంటంటే ఒక ప్రాపర్ వాకింగ్ ట్రాక్, ఒక కమ్యూనిటీని ఎంగేజ్ చేసే విధంగా ఒక మంచిది కావాలనేటువంటి ఒక ఉద్దేశంతో మోడల్గా ఈ వెంగళాయపాలెం దాన్ని తీసుకొని చేస్తున్నాం అనమాట. ఇందులో దాదాపు 1.2 crores ఖర్చు పెట్టి ఇక్కడ ఒక entrance plaza, parking area, open gym, children's play area, community gather area, ఒక గజీబో ఇవి చేసి చుట్టూ వాకింగ్ ట్రాక్ వేసి ఒకటి ఇనిషియల్గా 1.2 crores పెట్టి ఖర్చు పెట్టినా ఇది లాంగ్ టర్మ్లో విలేజ్ వాళ్ళు మెయింటైన్ చేసుకునే విధంగా సస్టైనబుల్గా ఎలా చేయాలనేది ఇందులో మెయిన్ ఉద్దేశం. దీనికి ఒక 200-300 కోకోనట్ ప్లాంట్స్ సరౌండింగ్ పెట్టి ప్లాంట్ చేయటం, కొంత ఫిషెస్ వేసి అందులో ఇన్కమ్ వచ్చే విధంగా పంచాయతీ చేస్తే సెల్ఫ్ సస్టైన్గా ఉంటుంది అనే దాని మీద ఒక మోడల్గా తీసుకొని చేస్తా ఉన్నాం. రేపు 10, 11వ తారీఖుల్లో నేషనల్ వాటర్ షెడ్ కాన్ఫరెన్స్ మన గుంటూరులో జరుపుతూ ఉన్నాం. అన్ని స్టేట్స్కి సంబంధించినటువంటి మినిస్టర్స్, సెక్రటరీస్ అందరూ వస్తారు. ఇది మోడల్ కనుక మన చౌహాన్ గారు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, క్యాబినెట్ మినిస్టర్ గారు వారు కూడా వస్తారు. చూసి ఇది కనుక ఈ మోడల్ కనుక నచ్చితే ఎక్కువ విలేజెస్లో అడిషనల్ ఫండింగ్ అడిగి మోదీ గారి ద్వారా ఇది గ్రామాల్లో చేయాలనే ఉద్దేశంతో ఒక మోడల్గా చేస్తూ ఉన్నాం. చూడాలి ఎంతవరకు సక్సెస్ అవుతుందో, ఎంతవరకు మోదీ గారు కానీ వాళ్ళు కానీ దీన్ని ఒప్పుకొని అన్ని గ్రామాల్లో పెడతారో లేదో. బట్ అందుకని ఇది మోడల్గా చేస్తే యుద్ధ ప్రాతిపదికన 10 రోజుల్లో ఎమ్మెల్యే గారు అదేవిధంగా రూరల్ డెవలప్మెంట్ అధికారులు అందరూ కోఆర్డినేట్ చేసి 10-15 రోజుల్లో దీన్ని అద్భుతంగా తయారు చేస్తారు. మళ్ళీ వస్తాం. వచ్చినప్పుడు ఆ రోజున 11వ తారీఖు మార్నింగ్ పెట్టాం. ఇన్కమ్ వచ్చేవి కోకోనట్, ఫిషింగ్ ఈ రెండే ఇన్కమ్ వచ్చాయి. అవి జనరల్ బ్యూటిఫికేషన్ అంటే అది మున్సిపాలిటీ డబ్బులు పెట్టాలి. ఇదైతే మా డిపార్ట్మెంట్ నుంచి ఇన్నోవేషన్ ఫండ్ ఉంది, దాంట్లో నుంచి తీసుకొని చేస్తున్నాం ఈ మోడల్.
గుంటూరులో శ్రీ గీతా కంటి ఆసుపత్రి ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ మేరకు ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై నూతన హాస్పిటల్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ MLC Rayapati Srinivas, doctor Nageswararao, doctor Krishna తదితరులు పాల్గొన్నారు. కంటి చికిత్సలకు సంబంధించి గుంటూరులో సూపర్ స్పెషాలిటీ సేవలు అందుబాటులోకి రావడం ఆనందంగా ఉందని ఎమ్మెల్యే మాధవి తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
కుమారులు అండ్ కోడలు ఇక్కడ మనకి ఒక ఎక్స్క్లూజివ్ సూపరించదు. అలాంటిది ఈరోజు ఇక్కడ మన గుంటూరులో ఈ ప్రాంతంలో వారు ఓపెన్ చేయడం అనేది అందరికీ కూడా అదృష్టం అని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా చాలా క్లిష్టమైన సమస్యల కోసం హైదరాబాద్ వెళ్ళిపోయే పరిస్థితి, లేదంటే మనకి శంకర హాస్పిటల్ ఉన్నాయా లేదా ఇలా వెతుక్కోవాల్సిన పరిస్థితి. ఇన్ పేషెంట్ తో పాటు ఇలాగ అన్ని డిపార్ట్మెంట్స్ ఓన్లీ ఎక్స్క్లూజివ్ ఫర్ ఐని ఇక్కడ ఏర్పాటు చేసి ట్రీట్ చేయడం అనేది, దాన్ని ఇన్ని సౌకర్యాలని అందుబాటులోకి తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయము. మరి మనకి I specialist గా నరసింహారావు గారు మనకి అందిస్తున్న సేవలు అనిర్వచనీయం. ఎప్పటి నుంచో కూడా ఇక్కడ ఆల్మోస్ట్ గుంటూరులో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఐకి సంబంధించి ఆయన పేషెంట్ అని చెప్పుకోవడంలో కూడా ఎలాంటి ఆశ్చర్యం లేదు. అంతటి అనుభవజ్ఞులైన వారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ కృష్ణ గారు అండ్ ప్రత్యూష గారు ఈరోజు ఈ హాస్పిటల్ని ఓపెన్ చేసుకోవడం, అందరికీ అందుబాటులోకి తీసుకురావాల్సిన పని లేదు. అన్ని అట్ వన్ స్టాప్ గా ఇక్కడ ఉంటున్నప్పుడు అన్ని చూసుకోవాల్సిన, ఇక్కడే మీరు చూడాల్సిన అవసరం ఉంది అని చెప్పి అందరికీ ఒక ఓపెన్ ఇన్విటేషన్ ఇస్తూ thank you అండి.
ఇప్పుడు నూతన భవనంలో ఈ సేవలు అందిస్తున్నాము. శుక్లం ఆపరేషన్ ఒకటే కాకుండా కంటి నల్లగుడ్డుకు సంబంధించినవి, కంటి నరముకు సంబంధించినవి, రెప్ప వాలిపోయే వాటికి చికిత్సలు, కంటి గడ్డలు, కంటి క్యాన్సర్, మెల్లకన్ను, నీటి కాసులు అన్నిటికీ చికిత్స మన దగ్గర అందుబాటులో ఉంది. అందరూ తప్పనిసరిగా ఆ సేవలు అందుకోగలరని ఆశిస్తున్నాము.
52 సంవత్సరాలుగా గుంటూరులో ఐ హాస్పిటల్ పెట్టి అందరికీ అందుబాటు వైద్యం చేయడంలో, అందుబాటు ధరల్లో వైద్యం చేయడంలో ఇప్పటి వరకు అంత సవ్యంగా చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు మా పిల్లలు కూడా అరవింద్ ఐ హాస్పిటల్లో ట్రైనింగ్ అయ్యి వచ్చి మా బాబు, మా కోడలు మోహన్ కృష్ణ, ప్రత్యూష ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉండాలని చెప్పేసి అన్ని స్పెషాలిటీస్ తోటి ఈ హాస్పిటల్ కట్టడం జరిగింది. దీంట్లో కూడా మేము అదే విధంగా అందరికీ అందుబాటు ధరలతోటి వైద్యం అందిస్తామని తెలియజేస్తున్నాం. అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని చెప్తున్నాం.
చట్టసభల్లో బీసీలకు 34% రిజర్వేషన్ కల్పించాలని పలువురు నేతలు సూచించారు. ఈ మేరకు అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అరండల్పేటలో ఆదివారం బీసీ రాష్ట్ర స్థాయి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్, అంగిరేకుల వరప్రసాద్ యాదవ్ మీడియాతో మాట్లాడారు. బీసీలకు రిజర్వేషన్తో పాటు సామాజిక రక్షణ చట్టాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. బీసీ సబ్ ప్లాన్ అమలు కోసం నిధులు కేటాయించాలని కోరారు. బీసీలకు రిజర్వేషన్ అమలు చేసే విషయంలో అసెంబ్లీ, పార్లమెంట్లో తీర్మానాలు చేయాలని చెప్పారు.
మనకు రావాల్సినటువంటి వాటా కోసం మనమెంతో మనం అందరం ఏకతాటిపై ఎప్పుడైతే వస్తామో, మన భావనలో మన ప్రవర్తనలో ఎప్పుడైతే వస్తుందో ఆ రోజే మనం మనకి ఎవరిని అడగక్కర్లా, వాళ్ళంతా అవే వస్తాయి. ఎవరికి ఈ ఊరు కూడా చట్టసభలో కలిగి వాళ్ళు చేసేటటువంటి అన్యాయాల్ని ఎప్పుడైతే కానీ కాపాడుకోగలుగుతాం.
ఓబీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మిత్రుడు ప్రసాద్ యాదవ్, ఇతర మిత్రులు బీసీల సమస్య పట్ల రాజకీయ పార్టీల్ని, ప్రభుత్వాల్ని సెన్సిటైజ్ చేయటం
మాట్లాడకమ్మా,
కోసం ఈరోజు గుంటూరులో ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న అందరికి కూడా ముందుగా అభినందన తెలియజేస్తూ, బీసీలకి
ఎవరు మాట్లాడకండి.
చట్టసభలో రిజర్వేషన్ కావాలి. మరి బీసీ మండల్ కమిషన్ ద్వారా విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ సాధించాం, కానీ చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్ లేవు. చట్టసభల్లో ఎస్సీలకు ఉన్నప్పుడు బీసీలు కూడా ఉండాలనేది మా అందరి మనవి. ఎస్సీలతో పాటు బీసీలు మరి కలిసి ప్రయాణం చేయాలి. సామాజికంగా ఎస్సీలతో పాటు కుడియడంగా బీసీలు కూడా బాధపడుతూ ఉంటారు. సామాజిక రంగాల్లో వాళ్ళు అణచివేతకు గురి అవుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ న్యాయమైన డిమాండ్ని చట్టసభల్లో వారికి హక్కులు ఉండాలి, వాళ్ళకి సీట్లు ఉండాలనే విషయాన్ని మేము ఎస్సీలుగా సమర్థిస్తున్నాము. అదేవిధంగా న్యాయ వ్యవస్థలో జడ్జీలకు సంబంధించి కూడా ఎస్సీలకి బీసీలకి రిజర్వేషన్ లేవు. కాబట్టి న్యాయ వ్యవస్థలో కూడా ఎస్సీలకి బీసీలకి రిజర్వేషన్ ఉండాలి. శాసన మండలిలో, రాజ్యసభలో కూడా ఉండాలి. అదే కాకుండా సమస్త ప్రభుత్వ రంగాల్లో మిలిటరీ ఉంది, ఆర్మీ ఉంది, నేవీస్, చాలా అనుబంధ రంగాలు ఉంటాయి. లక్షలాది కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంటారు.
భారత ఓబీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు బీసీల రాష్ట్ర స్థాయి రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి జాతీయ గతంలో అధికార ప్రతినిధిగా పనిచేసినటువంటి డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు హాజరవడం జరిగింది. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని స్పష్టంగా కోరుతా ఉన్నాం. ఏదైతే టీడీపీ సంకీర్ణ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి 34% రిజర్వేషన్లను అమలు చేయడం కోసం రాజ్యాంగ సవరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగ సవరణ చేయటానికి ఈరోజు జనాభా లెక్కల ప్రాతిపదిక ఏదైతే ఉందో దానికి షెడ్యూల్ విడుదల చేసినటువంటి నేపథ్యంలో జనాభా లెక్కల అనంతరం డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. డెడికేటెడ్ కమిషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల యొక్క సమగ్రమైనటువంటి మరి మౌలికమైనటువంటి అభివృద్ధికి, సామాజిక వెనుకబాటుతనం, విద్యాపరమైనటువంటి సదుపాయాల కల్పన, అదేవిధంగా ఉపాధి రంగంలో బీసీలు కులాల వారీగా మరి ఏ శాతంలో ఉపాధి రంగంలో ఉన్నారు, అదేవిధంగా ఆర్థిక రంగంలో ఏ విధంగా ఉన్నారు, రాజకీయంగా ఏ కులాలు వెనుకబడి ఉన్నాయి, ఏ కులాలకి జనాభా దామాషా ప్రకారం ఎంత ప్రాతినిధ్యం లభించింది అనేది డెడికేటెడ్ కమిషన్ సమగ్రంగా వివరాలు సేకరించే విధంగా మరి కమిషన్ నియమించాలని ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అనంతరం డెడికేటెడ్ కమిషన్ ఇచ్చేటువంటి నివేదికను ఆధారం చేసుకుని రాష్ట్ర
మోందా తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె అజయ్ కుమార్ డిమాండ్ చేశారు. జిల్లాలో 70,000 ఎకరాల్లో పంటలకు నష్టం వాటిల్లిందని ఆయన వెల్లడించారు. అయితే అధికారులు హడావుడిగా పంట నష్టం అంచనా వేస్తున్నారని, దీనివల్ల రైతులకు నష్టం జరుగుతుందని తెలిపారు. పత్తి వరికి 25,000, అపరాలకు 10, ఉద్యానవన పంటలకు 50,000 పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో ఆదివారం అజయ్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
ఎందుకంటే 2 సార్లు వరి వేసిన తర్వాత రకరకాల చేతికి వచ్చే టైంలో ముందా తుఫాను వల్ల గుంటూరు జిల్లాలో భారీగా నష్టం జరిగింది. దీంట్లో ప్రధానంగా వరి వచ్చేసి 33,000 ఎకరం నష్టం జరిగిందని, పత్తి 23,000 ఎకరం అని, అపరాలకు సంబంధించి దాదాపు 4,000 ఎకరం, ఉద్యాన పంటలు సుమారు 1,500 ఎకరం నష్టం జరిగిందని చెప్పి ఒక అంచనా 30వ తేదీ అధికారులే ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అయితే దీని మీద మేము చెప్పేదంటే రైతు సంఘాలుగా ఏదో హడావుడికి వెళ్ళి క్షేత్రస్థాయిలో అధికారులు పై పై చూసి పంట నష్టం అంచనా వేస్తున్నారు. అది కాకుండా ఇప్పుడు పత్తి కానీ మిగిలిన పైర్లు మినువులంటే ఎన్ని పైర్లు కూడా ఆలస్యమయ్యే కొద్దీ నీరు నిలవండి ఉరకెత్తిపోయి నష్టం జరుగుద్ది, అది ఆలస్యంగా బయటపడింది. అందువల్ల కనీసం వారం 10 రోజులు గడువు తీసుకొని మళ్ళా గ్రామీణ స్థాయిలో క్షేత్రస్థాయిలో ఏదైతే అధికారులు పర్యటిస్తున్నారో వాళ్ళు మళ్ళా పరిశీలించి ఒక రిపోర్ట్ తయారు చేయాలి. పంట నష్టం ఆ విధంగా చేయాలి. అట్లా కాకుండా ఏదో పైనుంచి ఆర్డర్ ఇచ్చారు, 2 రోజులు ఇవ్వాలి రిపోర్ట్ అని హడావుడిగా తీసుకెళ్ళి ఆ రిపోర్ట్ ఇస్తే రైతులకి ఏమాత్రం న్యాయం జరగదు. 30వ తేదీ సుమారు 60,000 ఎకరం జిల్లాలో నష్టం జరిగింది, 20% పంట నష్టం జరిగిందని అధికారులు చెప్పారు. మళ్ళీ నిన్న 31వ తారీఖున మొత్తం కలిపి 7,000 ఎకరం నష్టం జరిగిందని ఇస్తున్నారు. పత్రికలు ఇవాళ కూడా వచ్చింది. ఇదంతా కన్ఫ్యూజ్ అయ్యే విధంగా అసలు నష్టం అంచనా వేయడంలో తేడా ఉందా, లేకపోతే రైతులకు ఇవ్వటానికి ఇష్టం లేక పంట నష్టం ఇవ్వటానికి ఇష్టం లేక ఏమైనా కుదిస్తున్నారా?
అందువల్ల దీంట్లో పెద్ద మోసంగా కుట్రగా అనిపిస్తుంది. అందువల్ల వేలాది లక్షల కోట్ల వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవాలా, అప్పుడు కౌలు రైతులు నిజమైన కౌలు రైతులు వస్తారు. ప్రతిసారి పంట నష్టం అయినప్పుడు కౌలు రైతుకు అందట్లేదు, భూ యజమానులు ఎక్కడ పట్టణ ప్రాంతాల్లో ఉండాలి నష్టం ఈ బ్యాంకుల అకౌంట్లు వేస్తున్నారు. అందుకని ఆ పద్ధతి మార్చి కౌలు రైతులు కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే పొగాకు సంబంధించి కొనుగోలు కేంద్రం పెట్టి కొనుగోలు చేయడం జరిగింది ప్రభుత్వం. కానీ వాళ్ళకి డబ్బులు ఇవ్వడంలో ఆలస్యమైంది, ఇప్పటికీ చాలా ఇబ్బంది జరుగుతుంది. ఇప్పుడు పెట్టుబడికి అవసరం, ఇప్పటికైనా డబ్బులు వెంటనే ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అదే పెద్ద అమౌంట్ కూడా కాదు, 10 కోట్లు 12 కోట్లు ఉన్న ఈ నేపథ్యంలో వెంటనే.
అమరావతి రాజధాని రైతులందరికీ అండగా ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు నిడుముక్కల గ్రామంలో చేపట్టిన రిలే నిరాహార దీక్షను 126వ రోజుకు చేరింది. ఈ సందర్భంగా జంజనం కోటేశ్వరరావు మాట్లాడుతూ ఇంతవరకు కూటమి పనులన్నింటినీ తక్షణమే పరిష్కరిస్తారని అన్నారు. ప్రభుత్వం రాజధాని రైతులకు స్పష్టమైన హామీ ఇవ్వటం లేదని, అమరావతి రైతులకు ఒక ఎకరానికి ₹1 కోటి లేదా వాల్యుయేషన్ ప్రకారం 4% 1250 గజాల భూమి ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతు కూలీలకు ప్రతి నెల ఆర్థిక సహాయం చేయాలని, 10,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసింది. సెకండ్ లైన్ పోలింగ్ వల్ల నష్టపోయిన రియల్ ప్రమోటర్స్ కు నష్టపరిహారం ఇవ్వాలని, రైతులందరి కోసం ఈ నిరాహార దీక్ష చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ముఖ్యంగా రాజధాని రైతులకి, కూటమి ప్రభుత్వానికి, రాజధాని రైతు కూలీలకి, మీడియా మిత్రులకి ఈ ఎల్లమ్మ తల్లి దయ వల్ల మనం అనుకున్నట్టు అన్నీ అవుతాయని చెప్పి ఆ దేవత గారు చెప్తా ఉన్నారు. అందుకని ఈరోజు ఈ సైట్లో గుడి దగ్గర ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. మనం ప్రభుత్వాన్ని అడిగే డిమాండ్లు నెరవేర్చాలని చెప్పి దేవతల్ని, దేవుళ్ళు అందరినీ కూడా కోరుకొని ప్రభుత్వం అన్ని విధాలుగా మంచి జరగాలి, మళ్ళీ రావాలి అంటే రైతుల డిమాండ్లు ఎప్పుడైనా నెరవేర్చాల్సిన అవసరం ఉంది. లేకపోతే గతంలో ఏం జరిగిందో, గత ప్రభుత్వానికి ఏం జరిగిందో అదే జరిగిందని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఎప్పటిలాగే. అయితే ఆయన ఆయన కుటుంబం గురించి ఆలోచిస్తున్నాడు తప్ప ఏదో వాళ్ళ ఊళ్ళో ఒక 50 ఊళ్ళు తీసేసుకొని రియల్ ఎస్టేట్ చేసుకుందాం అనే ఆలోచన తప్ప ఆ తపన ఆయనలో కనపడతా ఉంది. మరి ఇంతమంది రైతులు భూములు ఇచ్చి వాళ్ళ పిల్లల చదువులు, వాళ్ళ బిడ్డలు పెళ్ళిళ్ళు, అనేక విధాల ఆర్థిక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆ పరిస్థితి మళ్ళీ సెకండ్ పూలింగ్లో రాకూడదు. సెకండ్ పూలింగ్ అని చెప్తా ఉన్నారు, తీసుకోకపోతే తీసుకోవట్లేదని చెప్పాలి. అయితే వాళ్ళు కొలతలు వేసుకుంటున్నారు, తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు డెవలప్మెంట్ చేసి ఎకరం 100 కోట్లు అమ్ముకునేటప్పుడు 1 కోటి రూపాయలు తీయటం పెద్ద సమస్య ఏం కాదు.
నేను చూస్తా ఉన్న అన్ని విధాలుగా కూడా రీసర్వే చేసుకోవటం, వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళ సొంత వ్యక్తిగత స్వార్థాల రాజకీయాల కోసం పనిచేస్తున్నారు తప్ప ప్రజల కోసం పనిచేద్దాం అనే విధానం కనపడతల్లా. ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ ఇదే విధంగా ఉంటుందా, లేకపోతే 6 నెలలు ఉండగానే మళ్ళీ ఈ కూటమి బద్దలైపోయిద్దా అంటే నేనైతే కావాలని కోరుకోవటం లేదు. కాకపోతే ఏంటంటే ఈలోపే ఏ విధంగా చేస్తారు రాజధాని అనేది ఎడమర్చి ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా సెకండ్ పూలింగ్ మీద ఒక స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా ఈ కూటమి ప్రభుత్వాన్ని, సీఎం గారిని. ఎందుకంటే ఈరోజు గుడి దగ్గరకు వచ్చి మనం ఏరే ఉద్దేశంగా రాజకీయ ఉద్దేశంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. అమ్మవారు దయ వల్ల ఈ రాజధాని దేవతల రాజధాని కాదు, దేవుళ్ళ రాజధాని. ఈ విధంగా మనం పూజలు అన్ని చేసుకొని వాళ్ళని మొక్కి ఈ ప్రభుత్వాన్ని, మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం కూడా బాగుండి ఆయన రైతుల గురించి పెద్ద మనసుతో ఆలోచించి మనం అడిగే డిమాండ్లు నెరవేర్చాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎప్పుడైనా కొంతమంది ఏదైనా సరే రైతుల తరపున, రైతు కూలీల తరపున, ప్రజల తరపున డిమాండ్ చేసినప్పుడు సంప్రదింపులు జరిపి వాళ్ళు వీలైనంత తొందరగా నిర్ణయం తీసుకుంటే మంచి జరిగిద్ది. లేదంటే గతంలో ఏం జరిగిందో ఆయన ఉండ అనుభవంలో బాగా తెలుసు. 23లో సగం 11.5 11 ఎలా వచ్చినాయో తర్వాత మళ్ళా అదే విధంగా 11లో సగం 5.5 అంటే ఆ నర లేకపోయినా 5 5 కావాలా 170 కావాలా ఆలోచించి.
గుంటూరు అమరావతి రోడ్లోని శ్రీనిక జనరల్ అండ్ న్యూరోకేర్ హాస్పిటల్లో నందు ఈ రోజు నగర ప్రజలకు doctor Aparna Swathi Kilani brain stroke పై అవగాహన తెలియజేశారు. ఈ కార్యక్రమం సందర్భంగా డాక్టర్ అపర్ణ స్వాతి కిలాని మీడియాతో మాట్లాడుతూ బ్రెయిన్ స్ట్రోక్ పట్ల ప్రజలకు అవగాహన కల్పించే ముఖ్య ఉద్దేశమని అక్టోబర్ 29వ తేదీ బ్రెయిన్ స్ట్రోక్ డేగా గుర్తించబడిందన్నారు. ప్రజలందరూ బ్రెయిన్ స్ట్రోక్ పట్ల జాగ్రత్త వహించాలన్నారు. ప్రతి 10 మందిలో ఒకరికి బ్రెయిన్ స్ట్రోక్ వస్తుందని, ప్రస్తుతం అది 5గురిలో ఒకరిగా బ్రెయిన్ స్ట్రోక్ గా బారిన పడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అపర్ణ స్వాతి. నేను Srinika general and neuro care అనే హాస్పిటల్లో అమరావతి రోడ్లో ఉన్న, గుంటూరు అమరావతి రోడ్లో ఉన్న శ్రీనిక జనరల్ అండ్ న్యూరో కేర్లో న్యూరాలజిస్ట్గా పనిచేస్తున్నానండి. అక్టోబర్ 29 వరల్డ్ స్ట్రోక్ డేగా గుర్తించబడింది. ఈసారి మనం ఎందుకు ఇలా గుర్తించారంటే స్ట్రోక్ అవేర్నెస్ పెంచడం కోసం ఎస్పెషలీ ఇలా ఒక రోజుని వరల్డ్ వైడ్గా రికగ్నైజ్ చేశారు. స్పెసిఫిక్గా ఎందుకంటే స్ట్రోక్ రేట్స్ బాగా పెరిగిపోయాయి. ఒకప్పుడు 10 మందిలో ఒకరికే వచ్చేది స్ట్రోక్, ఇప్పుడు ప్రతి నలుగురిలో ఒకరికి వస్తుంది. ప్రతి ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరికి లేకపోతే ఇద్దరికి స్ట్రోక్ ఉంటుంది. 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు కామన్గా చూస్తున్నాం. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ బాగా మారిపోయాయి. ఒకటి sugar, BP, habits, smoking, alcohol and sedentary life style and fast food, ఇవి కామన్ రీజన్స్ అనమాట.
సో వీటి వల్ల ఏంటవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ ఫ్యాట్ అవి డిపాజిట్ అయ్యి అవి బ్లాక్ అయినప్పుడు తలలో కనుక ఎక్కడైనా బ్లడ్ సర్క్యులేషన్ బ్లాక్ అయితే స్ట్రోక్గా మనకి గుర్తిస్తుంది అనమాట. దీని లక్షణాలు ఏముంటాయి మనం ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి బీ ఫాస్ట్ అనే నిమోనిక్ వాడతారండి. Be fast, BEFAST. Be fast అంటే ఏంటంటే, బీ అంటే బ్యాలెన్స్ తప్పడం. అంటే ఏ సింప్టమ్ అయినా సడన్గా స్టార్ట్ అయింది అనుకోండి, వెంటనే మనం గుర్తించాలన్నమాట. బ్యాలెన్స్ తప్పడం, నడుస్తుంటే బ్యాలెన్స్ తప్పడం, కళ్ళు తిరిగిపోవడం, సడన్గా స్టార్ట్ అయితే అదొకటి. ఈ అంటే ఐ, కన్ను ఒకవైపు మూసుకుపోవడం, లేకపోతే రెండుగా కనిపించడం, ఇట్లాంటి సిమ్టమ్. ఎఫ్ అంటే ఫేస్, మూతి పక్కకు పోవడం, కొంచెం ఒక పక్కకు వాలిపోవడం, లేకపోతే ఒక పక్క చొంగలా కారడం. ఇంకోటి ఏ అంటే ఆర్మ్, ఒక్క చర్చే కాదు, అంటే చెయ్యి కాలు చర్చ్ అంటే వెంటనే అలర్ట్ అవుతారు. కానీ చెయ్యి కాలు స్పర్శ తగ్గినా తిమ్మిరిలా వస్తున్నా కూడా అది సడన్గా స్టార్ట్ అయితే కూడా స్ట్రోక్ కావచ్చు. ఇంకోటి ఎస్ అంటే స్పీచ్, మాట తడబడుతుంది, లేకపోతే ఒక మాట బదులు ఇంకో మాట చెప్తున్నారు, ఇవన్నీ కూడా స్ట్రోక్ లక్షణాలు. లాస్ట్ టీ, టీ అంటే ఏంటంటే టైమ్ is brain. అంటే ఎంత తొందరగా వెళ్తే అంత బెటర్గా ట్రీట్మెంట్ ఉంటుంది, అంత తొందరగా అంత బెటర్గా అవుట్కమ్ ఉంటుంది అనమాట. సో ఈ లక్షణాలు గుర్తించి మనం ఎంత తొందరగా డాక్టర్ దగ్గరికి వెళ్తే అంత బెటర్గా ఉంటుంది. సో ఎందుకు టైం అంత ఇంపార్టెంట్? ఎందుకంటే టైం గడిచే కొద్దీ ఆ బ్రెయిన్లో డ్యామేజ్ అలా ప్రోగ్రెసివ్గా పెరిగిపోద్ది. మనం క్లాట్ కరగడానికి ఇంజెక్షన్ ఇచ్చినా కూడా రెస్పాన్స్ అంత బెటర్గా ఉండకపోవచ్చు. ఎస్పెషలీ ఫస్ట్ 4.5 అవర్స్లో మనం థ్రాంబలైజ్ అంటే ఇంజెక్షన్ క్లాట్ కరగడానికి ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, దాని అవుట్కమ్స్ కూడా బెటర్గా ఉంటాయి అన్నమాట. ఇంకా స్ట్రోక్ రాకుండా ఉండడానికి ఏం చేయాలంటే ఎస్పెషల్లీ స్మోకింగ్ అవాయిడ్ చేయాలి, ఆల్కహాల్ లిమిట్లో తీసుకోవాలి, బెటర్ అవాయిడ్ చేయాలి. ఇంకా మూడోది ఏంటంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ లేకుండా రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. At least 20 minutes per day, 5 times per week brisk walking అయినా చేయగలగాలి. ఇంకా మెడిటేషన్, యోగా ఇవన్నీ ప్రశాంతత కోసం ఇవన్నీ కూడా చేస్తూ ఉండాలి. హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్ ఉండాలండి. అంటే fresh fruits and vegetables based on వాళ్ళ రిక్వైర్మెంట్స్ బట్టి తీసుకోవాలి. ప్రోటీన్ రిచ్ డైట్ తీసుకోవాలి. వాళ్ళకి ఎక్కువ చూస్తాం, బట్ ఏ ఏజ్ వాళ్ళకైనా స్ట్రోక్ వస్తుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.